మరొకసారి బైబిల్ తరగతికి చేరువచ్చిన పరిశుద్ధులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. బైబిల్ తరగతిలో మనం yehoshua గ్రంథాన్ని ధ్యానిస్తున్నాం. ఏడు అధ్యాయాలు కంప్లీట్ చేశాం. ఈరోజు తరగతిలో ఎనిమిదవ అధ్యాయము మొదటి ఇరవై తొమ్మిది వచనాలు మనం ధ్యానించబోతున్నాం. చూడండి, మొదటి నుంచి మనం ఏడో అధ్యాయంలో ఏం పరిశీలించాము? హాయి మీదకి ఏం చేశారు వీళ్ళు? ఇస్రాయేలీలు యుద్ధానికి వెళ్ళారు. వెళ్ళి వారు బలహీనులని తెలుసుకున్నారు, సంఖ్యలో తక్కువని తెలుసుకున్నారు. అయినప్పటికీ వారు ఓటమి పాలై పారిపోయి వచ్చారు. ఎందుకంటే ఆకాను చేసిన పాపం అని తెలుసుకున్నాము. అలాగే దేవుడు ఆకాన్ని, అలాగే ఆకాను కుటుంబీకుల్ని, అతని కలిగిన సమస్తాన్ని దేవుడు కాల్చివేశాడు. కాబట్టి ఏమని తెలుసుకున్నారు ఇస్రాయేలీలు? మనలో పాపం ఉంచుకొని, ఆజ్ఞాతిక్రమాన్ని, అవిధేయతలు ఉంచుకొని మనం ఎవరి మీదకి యుద్ధానికి వెళ్ళినా ఏమవుతాము? దేవుని సహాయం లేకుండా మనము గెలవలేమని తెలుసుకున్నారు. అయితే ఎనిమిదవ అధ్యాయాన్ని ఇప్పుడు ధ్యానిద్దాం. ఎనిమిదవ అధ్యాయం. మరియు యెహోవా యెహోషువతో ఇట్లనెను, భయపడకుము, జడియకుము, యుద్ధ సన్నద్ధులైన వారిని అందరినీ తోడుకొని హాయి మీదికి పొమ్ము. సెకండ్ టైం, ఫస్ట్ టైం వెళ్ళారు. దేవుడు రచించిన వ్యూహమే అది. ఫస్ట్ టైం వెళ్ళింది కూడా. అయినను దేవుడు ఇశ్రాయేలుకు బుద్ధి చెప్పాడు. ఆకాను చేసినటువంటి పాపానికి ఇస్రాయేలీలు శిక్షించబడ్డారు. ముప్పై ఆరు మంది సైనికులు చనిపోయారు. అలాగే ఆకాను కుటుంబీకులు చనిపోయారు, ఆకానుతో సహా ఆకాను కలిగిన సమస్తము. ఇప్పుడు అదే హాయి మీదకి దేవుడు మరలా పంపిస్తున్నాడు. వెళ్ళి హాయిని పట్టుకోమని చెప్పి దేవుడు పంపిస్తున్నాడు. చూడుము, నేను హాయి రాజును, అతని జనులను, అతని పట్టణమును, అతని దేశమును నీ చేతికి అప్పగించుచున్నాను. నేను ఇప్పుడు మీకు అప్పగిస్తున్నాను, కాబట్టి ఆ దేశం మీదకి వెళ్ళండి అని. అంటే సెకండ్ టైం వెళ్తున్నారు వీళ్ళు. నీవు యెరికోను దాని రాజునకును ఏమి చేసితివో అదే హాయికిని దాని రాజుకును చేసేదవు. యెరికో పట్టణాన్ని పట్టుకున్నారు కదా, అదే ధైర్యంతో ఉండండి, జడియకండి. నేను మీకు యెరికోను అప్పగించినట్లు హాయిని కూడా అప్పగించబోతున్నాను, కాబట్టి భయపడకండి. అదే జరగబోతుంది మళ్ళీ అని దేవుడు చెప్తున్నాడు. వారు వారిని బలపరుస్తున్నాడు. yehoshua బాగా బాధపడ్డాడు, ప్రార్థించాడు, యెహోషువాని బలపరుస్తున్నాడు. ఎలాగైతే యెరికోను పట్టుకున్నారో ఇప్పుడు హాయిని కూడా మీరు పట్టుకోబోతున్నారు అని. అలాగే యెరికో పట్టుకున్నప్పుడు శపితములైన వాటిని దేవుడు ఏం చేయమన్నాడు? ఏటిని ముట్టుకోవద్దు మీరు, అంటే మీ కొరకు వాటిని దాచుకోవద్దు అని చెప్పాడు. కానీ ఇప్పుడేం చెప్తున్నాడో చూడండి. అయితే దాని సొమ్మును పశువులను మీరు కొల్లగా దోచుకొనవలెను. ఇవి తీసుకోవచ్చు. యెరికో యెరికో పట్టణంలో వలె కాదు, హాయిలో మీరేం చేయొచ్చు? కొల్లగా దోచుకొనవలెను. అవి తీసుకోవచ్చు, వస్తువులన్నీ తీసుకోవచ్చు, మీకు నచ్చినవి తీసుకోవచ్చు. పట్టణపు పడమటి వైపున మాటుగా మాటుగాండ్లుంచుము. పట్టణానికి పడమటి వైపు ఎవరుండాలి?
మాటుగాండ్రు.
మాటుగాండ్లు అంటే దాక్కొని ఉంచమంటున్నాడు. యెహోషువయు యోధులందరూ హాయి మీదకి పోవెలనని ఉండగా yehoshua పరాక్రము గల ముప్పది వేల శూరులను ఏర్పరిచి రాత్రి వేళ వారిని పంపి ముప్పై వేల మంది శూరులను yehoshua రెడీ చేశాడు. ఇంకా దేవుడు చెప్పాడు కదా వెళ్ళండి, కానీ పశ్చిమాన పడమటి వైపు ఎవరుండాలి? మాటుగాండ్లు ఉండాలి. అంటే వారిని కొంతమందిని అక్కడ ఉంచాలి. ఉంచి చెప్ దేవుడు చెప్పినట్లు రెడీ చేయమని చెప్పాడు. కాబట్టి yehoshua ఏం చేశాడు? ముప్పై వేల మందిని రెడీ చేశాడనమాట. పరాక్రమ గల ముప్పై వేల ముప్పది వేల శూరులను ఏర్పరిచి రాత్రి వేళ వారిని పంపి వారికి ఆజ్ఞాపించింది ఏమనగా, ఆ పట్టణమునకు పడమటి వైపున మీరు దాని పట్టుకొన చూచుచూ పొంచి ఉండవలెను. పట్టణమునకు బహు దూరమునకు వెళ్ళక మీరందరూ సిద్ధపడి ఉండుడి. పడమటి వైపున ఉండండి, ఉండమన్నాను కదా అని చెప్పి చాలా దూరం ఉండొద్దు, దగ్గరలోనే ఉండండి, మరీ దూరంగా ఉండకుండా ఒకచోట స్థిరంగా ఉండమని చెప్పాడు. నేనును నాతో కూడనున్న జనులందరూ పట్టణమునకు సమీపించుదము. మరి మేమేం చేస్తాం? మిగతా వారము పట్టణానికి సమీపిస్తాం. అంతకుముందు ఎలా వెళ్ళారు హాయి మీదకి, అలాగే ఈ మిగతా వారితో కలిసి నేను హాయి మీదకి వెళ్తాను యుద్ధానికి అని. చూడండి, వారు మునుపటి వలె మమ్మును ఎదుర్కొనుటకు బయలుదేరగా మేము వారి ఎదుట నిలువక పారిపోదుము. అంతకుముందు ఎలా పారిపోయి వచ్చారు? అంతకుముందు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు పారిపోయారు లేదు ఇస్రాయేలీలు. అలాగే మేమేం చేస్తాం?
పారిపోతారు
పారిపోతాం. అప్పుడు హాయి వాళ్ళు ఏమనుకుంటారు? సెకండ్ టైం వీళ్ళు మమ్మల్ని అటాక్ చేసి రెండోసారి కూడా పారిపోతున్నారు అనుకుంటారు అనుకోరా?
అనుకుంటారు.
అనుకుంటారు కదా. వారు మునుపటి వలె మమ్మును ఎదుర్కొనుటకు బయలుదేరగా మేము వారి ఎదుట నిలువక పారిపోదుము. మునుపటి వలె వీరు మన ఎదుట నిలవలేక పారిపోదురని వారు అనుకొని మేము పట్టణమునొద్ద నుండి వారిని తొలగి రాజేయు వరకు వారు మా వెంబడిని బయలుదేరి వచ్చెదరు. వారు వెంబడిస్తూ ఉంటారు, మేమేమో పారిపోతాం, పట్టణానికి దూరంగా తీసుకెళ్తాం. మమ్మల్ని వెంబడిస్తూ ఉన్నప్పుడు ఆ పట్టణానికి దూరంగా మేము పారిపోతూ ఉంటే ఆ వెంబడించే వాళ్ళు కూడా ఏమవుతారు? ఆ పట్టణాన్ని విడిచిపెట్టి దూరంగా వస్తారా రారా?
వస్తారు.
వస్తారు. మేము వారి ఎదుట నిలువక పారిపోయినప్పుడు మీరు పొంచి ఉండుట మాని, ఇంకా మీరు దాక్కోవాల్సిన అవసరం లేదు, పశ్చిమాన ఆ పడమర వైపు దాక్కుని ఉండాల్సిన అవసరం లేదు. మేము వీరిని ఏం చేస్తాం? తరుముతూ ఉంటే దూరంగా తీసుకెళ్తాం. లేచి పట్టణమును పట్టుకొనుడి. ఇది వీరు రచించినటువంటి వ్యూహం.
మీ దేవుడైన యెహోవా మీ చేతికి దాన్ని అప్పగించును. మీరు ఆ పట్టణమును పట్టుకొనినప్పుడు యెహోవా మాట చొప్పున జరిగించి దానిని తగులబట్ట తగులబెట్టవలెను. ఇది జరగాల్సింది. హాయిని పట్టుకునే విధానం ఇది, వ్యూహం. ఇలాగూ హాయిని నాశనం చేయబోతున్నాం అని చెప్పి ఆ ముప్పై వేల మంది సైనికులకు చెప్పాడు అనమాట.
ఆజ్ఞ
ఎవరో? yehoshua. దేవుడు చెప్పిందే చెప్పాడు yehoshua. ఇదిగో నేను మీకు ఆజ్ఞాపి ఆజ్ఞాపించి ఉన్నానని చెప్పి yehoshua వారిని పంపగా వారు పొంచియుండుటకు పోయి హాయి పడమటి దిక్కున బేతేలునకును హాయినికిని మధ్య నిలిచిరి. పడమటి దిక్కున బేతేలు ఉంది. బేతేలుకి హాయికి బేతేలుకు హాయికి మధ్యలో వీరు పొంచి ఉన్నారన్నమాట. ఆ రాత్రి yehoshua జనుల మధ్య బస చేసెను. వారిని పంపించి జనుల మధ్య బస చేశాడు. వారిని పంపించిన తర్వాత జనులతో కలిసి yehoshua ఉన్నాడనమాట. ఉదయమున yehoshua వేకునను లేచి జనులను వ్యూహపరచి తానును ఇశ్రాయేలీల పెద్దలను జనులకు ముందుగా హాయి మీదికి పోయిరి. ఇశ్రాయేలు పెద్దలను తీసుకొని yehoshua జనుల ఎదుట హాయి మీదకి వెళ్ళారంట. అతని యొద్దనున్న యోధులందరూ పోయి సమీపించి ఆ పట్టణం నెదుటికి వచ్చి హాయికి ఉత్తర దిక్కున దిగిరి. ముందు పంపించినటువంటి సైనికులేమో పడమర పశ్చిమాన, వీరొచ్చి ఇటువైపు దిగారు, ఉత్తరాన దిగారు.
ఉత్తరం
రెండు దిక్కులు దిగారన్నమాట. వారిని వారికిని హాయికిని మధ్యను లోయ ఉండగా అతడు ఇంచుమించు ఐదు వేల మంది మనుషులను నియమించి పట్టణమునకు పడమటి వైపున బేతేలునకును హాయికిని మధ్యను పొంచి ఉండు ఉండుటకు ఉంచెను. ఐదు వేల మందిని ఏం చేశాడు? పడమర వైపు పంపించాడు పొంచి ఉండటానికి. ఇప్పుడు వీరు ఉత్తర దిక్కున దిగినప్పుడు హాయికి ఉత్తర దిక్కున దిగినటువంటి ఆ ప్రాంతానికి మధ్యలో ఏముందంట? లోయ ఉందంట.
లోయ ఉంది.
కాబట్టి ఐదు వేల మందిని ఎక్కడ తీసుకెళ్ళాడు? ఐదు వేల మందిని పడమర దిక్కుకు వెళ్ళి అక్కడ పొంచి ఉండమని చెప్పాడు. వారు ఆ జనులను అనగా పట్టణమునకు ఉత్తర దిక్కుననున్న సమస్త సైన్యమును పట్టణమునకు పడమర దిక్కున దాని వెనుకటి భాగమున నున్న వారిని ఉంచిన తరువాత yehoshua ఆ రాత్రి లోయలోనికి దిగిపోయెను. ఇప్పుడు రాత్రికి లోయలోకి దిగెళ్ళాడు. ఎక్కడ ఉంచాల్సిన వారిని అక్కడ ఉంచాడు. పడమర దిక్కున ఉంచాడు సైన్యాన్ని, అలాగే ఉత్తర దిక్కున కూడా సైన్యం ఉన్నారన్నమాట. ఇప్పుడు yehoshua రాత్రి లోయలోనికి దిగిపోయెను. లోయలోకి దిగి హాయి రాజు దాన్ని చూచినప్పుడు అతడును అతని జనులందరూ పట్టణస్థులందరూ త్వరపడి పెందలకడ లేచి మైదానం ఎదుట ఇశ్రాయేలీయులను ఎదుర్కొని తాము అంతకుముందు నిర్ణయించుకొనిన స్థలమున యుద్ధం చేయుటకు బయలుదేరిరి. తన్ను పట్టుకొనుటకు పొంచి ఉన్న వారు పట్టణమునకు పడమటి వైపున నుండిన సంగతి అతడు తెలుసుకొనలేదు.
yehoshua లోయలో దిగినప్పుడు రాజు చూశాడు, ఇశ్రాయేలు ప్రజలను చూశాడు. చూశాడు కానీ రాజుకి ఎవరు తెలీదు? పడమర వైపున ఉన్నటువంటి ఆ సైన్యం తెలియదు మళ్ళీ.
పడమట ఉన్న సైన్యం
కాబట్టి చూడండి, yehoshua ఇశ్రాయేలులందరూ వారి ఎదుట నిలువలేక ఓడిపోయిన వారైనట్టు అరణ్య మార్గము తట్టు పారిపోయినప్పుడు, అరణ్య మార్గం తట్టు పారిపోయారనమాట. అంటే వెంబడించే వారికి దారి వీళ్ళే చూపిస్తున్నారు. అరణ్య అరణ్య మార్గం వైపు వీరు పారిపోతున్నారు. వారిని ఆతురంగా తరుముటకై హాయిలోనున్న జనులందరూ కూడుకొని యెహోషువను తరుముచు పట్టణమునకు దూరంగా పోయిరి. ఇదే అదును, ఇశ్రాయేలు పారిపోతున్నారు ఇంకేముందని చెప్పి పట్టణంలో ప్రజలందరూ కూడా ఏం చేశారు? జనులందరూ కూడుకొని యెహోషువను తరమటానికి పట్టణాన్ని విడిచిపెట్టి వెంబడించారంట. పట్టణాన్ని విడిచిపెట్టి అందరూ వెంబడించారు. పదిహేడవ వచనం, ఇశ్రాయేలీయులను తరుముటకు పోనివాడొకడును హాయిలోనే గాని బేతేలులోనే బేతేలులోనే గాని మిగిలి ఉండలేదు. ఎవ్వరు లేరు. రెండు పట్టణాలను విడిచిపెట్టి ఏం చేశారు? వీరిని వెంబడించే పనిలోనే ఉన్నారు. కానీ పడమర వైపున బేతేలునకు హాయికు మధ్య సైన్యం దిగారన్న విషయం వీరిలో ఎవరికి తెలియదు. యెహోషువను yehoshua వెంట ఉన్నటువంటి ఇశ్రాయేలీలను వెంబడించడానికి బేతేలులో ఒక్కడు కూడా లేరు. అలాగే హాయిలో కూడా ఒక్కరు కూడా లేరు. జనులందరూ వెంబడించడం మొదలు పెట్టేశారంట. చూడండి, అప్పుడు పదిహేడవ వచనంలోనే చూద్దాం. వారు గవిని వేయక పట్టణమును విడిచి ఇశ్రాయేలీలను తరుమబోయి ఉండిరి. మనం బయటికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తాం? ఇంటికి డోర్స్ వేసుకుంటాం కదా, తలుపులు.
తలుపేసి
కానీ వీళ్ళు ఏం చేశారు? తరిమే పనిలో ఉండి పట్టణానికి డోర్స్ వేయటం మర్చిపోయారు, గేట్లు వేయటం మర్చిపోయారు. మర్చిపోయి తరిమే పనిలో ఉన్నారు. ఇదంతా కూడా వ్యూహం కదా, ఇదంతా వ్యూహం అన్న విషయం వారు గమనించలా. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నీవు చేతపట్టుకొనిన ఈటెను హాయి వైపుగా చాపుము. నీ చేతిలో ఉన్న ఈటెను పైకి లేపు, హాయి వైపు చూపించు అన్నాడు. పట్టణమును నీ చేతికి అప్పగింతును. అంతటా yehoshua తన చేతనున్న ఈటెను ఆ పట్టణపు వైపు చాపెను. అతడు తన చెయ్యి చాపగా పొంచి ఉన్నవారు మాటులో నుండి త్వరగా లేచి పరుగెత్తి పట్టణంలో చొచ్చి దాన్ని పట్టుకొని అప్పుడే తగులబెట్టిరి. yehoshua ఒక సంకేతాన్ని తెలియజేశాడు. చేతిలో ఉన్నటువంటి ఈటెను పైకి చూపించాడు హాయి వైపు. చూపిస్తే పడమర దిక్కున ఉన్నటువంటి పొంచి ఉన్న సైనికులు ఏం చేశారు? గబగబా లేచి పట్టణాన్ని పట్టుకొని తగలబెట్టారంట. హాయి వారు వెనుక వైపు తిరిగి చూచినప్పుడు ఆ పట్టణం యొక్క పొగ ఆకాశమునకెక్కుచుండెను.
yehoshua ను తరుముచున్నటువంటి హాయి సైనికులందరూ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశారు. ఏంటి పొగ అని చెప్పి. ఆకాశాన్ని అంటుతుందంట, అంటే పట్టణము తగులబడిపోతుంది, ఏంటి ఇలా జరుగుతుందని చెప్పి వారికి అర్థం కాల. వెనక్కి తిరిగి చూశారు. అప్పుడు అరణ్యమునకు పారిపోయిన జనులు తిరిగి తమ్మును తరుముచున్న వారి మీద పడుచుండిరి. వెంటనే ఎప్పుడైతే ఆ పొగ కనిపించిందో పారిపోతున్నటువంటి ఇస్రాయేలీలు ఎదురు తిరిగారు. ఎవరైతే తరుముతున్నారో వారి మీదకి ఎదురు తిరిగారు అన్నమాట. ఎదురు తిరిగి వారి మీద పడుచుండిరి గనుక ఈ తట్టైనను ఆ తట్టైనను పారిపోవుటకు వారికి వీలు లేకపోయెను. వెనక వైపు ఉన్నారు, ముందు ఉన్నారు. కాబట్టి వీరికి పారిపోవటానికి అస్సలు అవకాశం లేకుండా పోయింది. పొంచి ఉన్న వారు పట్టణమును పట్టుకొని ఉండుటయు పట్టణపు పొగ యొక్క పట్టణపు పొగ ఎక్కుచుండుటయు yehoshua యు ఇశ్రాయేలులందరూ చూచి చూచినప్పుడు వారు తిరిగి హాయిని వారు తిరిగి హాయి వారిని హతం చేసిరి. వీరంతా వెనక్కి తిరిగి వచ్చేసారు. తిరిగి వచ్చి యెహోషు yehoshua తో పాటు ఆ పట్టణంలోనికి వచ్చి ఏం చేశారు? అందరినీ హతం చేశారు, ఎవరిని విడిచిపెట్టలేదు. చూడండి, తక్కిన వారును పట్టణంలో నుండి బయలుదేరి వారికి ఎదురుగా వచ్చిరి. అట్లు ఈ తట్టు కొందరు ఆ తట్టు కొందరు ఉండగా హాయి వారు ఇశ్రాయేలీయుల నడుమ చిక్కుబడిరి గనుక ఇస్రాయేలీలు వారిని హతం చేసిరి. చిక్కుబడిపోయారు హాయి సైనికులందరూ, ఆ పట్టణ ప్రజలందరూ చిక్కుబడిపోయారు. ఎలా తరుముతున్నాం అనుకున్నారే కానీ వెనక ఒక సైన్యం ఉందని వారికి తెలియదు, ఎందుకంటే అది వ్యూహం. కాబట్టి వారి ఇరువురు మధ్య వీరు చిక్కుబడిపోయారు. చిక్కుబడిపోయి ఇస్రాయేల్ చేతిలో హతమైపోయారంట. వారిలో ఒకడును మిగులలేదు, ఒకడును తప్పించుకొనలేదు. వారు హాయి రాజును ప్రాణంతో పట్టుకొని yehoshua యొద్దకు తీసుకొని వచ్చిరి. yehoshua యొద్దకు హాయి రాజును పట్టుకొని వచ్చారు అందరిని హతం చేసిన తర్వాత. తర్వాత ఏం జరిగింది? బీటిలోను అంటే ఎడారిలోను పొలములోను హాయి నివాసులను తరిమిన ఇస్రాయేలీలు వారిని చంపుట చాలింపగా కత్తివాత కూలక మిగిలిన వాడొకడునూ లేకపోయినప్పుడు ఇస్రాయేలీలందరూ హాయి యొద్దకు తిరిగి వచ్చి దానిని కత్తివాతను నిర్మూలము చేసిరి. ఒక్కళ్ళు కూడా మిగలకుండా ఏం చేశారు? అందరినీ నిర్మూలన చేశారు.
నిర్మూలన చేశారు.
అది కాబట్టి ఇస్రాయేల్ అందరూ చోట చేరుకొని హాయిని పట్టుకొని ప్రతి ఒక్కరిని కూడా హతం చేశారు. హాయి రాజును మాత్రం ఏం చేశారు? చంపకుండా అలా పట్టుకొని వచ్చారన్నమాట.
yehoshua
చంపలేదు, రాజును మాత్రం చంపలేదు. ఆ దినమున పడిన స్త్రీ పురుషులందరూ పన్నెండు వేల మంది.
పన్నెండు వేల మంది స్త్రీ పురుషులు హతం చేయబడ్డారు. yehoshua హాయి నివాసులందరినీ నిర్మూలం చేయు వరకు ఈటెను పట్టుకొని చాచిన తన చేతిని తిరిగి ముడుచుకొనలేదు. ఈట దించేంత వరకు వారు హతం చేస్తూనే ఉన్నారు. అందరూ హతమయ్యేంత వరకు ఈటెను దించకుండా పైకి చూపిస్తూనే ఉన్నారన్నమాట.
అలాగే పట్టుకున్నాడు.
యెహోవా యెహోషువగా ఆజ్ఞాపించిన మాట చొప్పున ఇశ్రాయేలీలు ఆ పట్టణంలోని పశువులను సొమ్మును తమ కొరకు కొల్లగా దోచుకొనిరి దోచుకొనిరి. ఎందుకని? దేవుడిచ్చిన ఆజ్ఞ అది. మీరు కొల్ల సొమ్ముగా తీసుకోవచ్చు, వాటిని మీరు ఉంచుకోవచ్చు, మీ గుడారాల్లో ఉంచుకోవచ్చు అని దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ. కాబట్టి అట్లు yehoshua హాయి నిత్యము పాడైపోవాలని దాన్ని కాల్చివేసెను. నిత్యం పాడైపోవునట్లు కాల్చివేయబడింది హాయి. నేటి వరకు అది అట్లే ఉన్నది. ఇది రాసే సమయానికి, గ్రంథం రాసే సమయానికి ఇప్పటికీ హాయి ఎలా ఉందంట? ఈ గ్రంథం రాసే సమయానికి పాడైపోయి ఉందంట. హాయి అంటే అర్థమే ఏంటి? పాడైపోయిన ఊరు అని అర్థం. హాయి అంటే హాయి అనుకోమాకండి. హాయి అంటే ఏంటి అర్థం? పాడైపోయిన ఊరు. yehoshua హాయి రాజును సాయంకాలం వరకు మ్రాను మీద వ్రేలాడదీసెను. మ్రాను మీద అంటే చెట్టుకి, చెట్టుకు వ్రేలాడదీసెను. ప్రొద్దుగ్రుంకునప్పుడు ప్రొద్దుగ్రుంకుచున్నప్పుడు సెలవీయగా జనులు వాని శవమును మ్రాను మీద నుండి దిం దించి ఆ పురద్వారమునెదుట దాన్ని పడవేసి దాని మీద పెద్ద రాళ్ల కుప్ప వేసిరి. అది నేటి వరకు ఉన్నది. రాజుని ఏం చేశారు? మ్రానికి ఉరి తీశారన్నమాట. మ్రానికి వేలాడదీయటం అంటే ఏంటి? ఉరి తీసేశారు. ఆ శవాన్ని ఏం చేశారు? మ్రాను మీద నుంచి దించి ఆ పురద్వారం ఎదుట దాన్ని పడవేసి దాని మీద పెద్ద రాళ్ల కుప్ప వేసిరి. అది నేటి వరకు ఉన్నది పురద్వారం దగ్గర. ఇప్పుడు చూడండి, హాయిని రెండవసారి వెళ్ళినప్పుడు ఎలా జయించగలిగారంటే దేవుడే చెప్పాడు, మీరు హాయిని పట్టుకుంటారు అని. మరి అంతకుముందు వ్యూహాన్ని రచించింది ఎవరు?
ఇశ్రాయేలు దేవుడు
అంతకుముందు దేవుడే. రెండు వేల మంది వెళ్ళినా గెలుస్తారు, మూడు వేల మంది వెళ్ళినా గెలుస్తారు వీళ్ళు ఖచ్చితంగా, అందులో ఎటువంటి సందేహం లేదు. కరెక్టే, వారి సంఖ్యకు తక్కువే. మూడు వేల మంది వెళ్ళినప్పుడు ఓడిపోతారా?
ఓడిపోదు,
గెలుస్తారు. కానీ దేవుడు అపవిత్రతతో ఉంటూ అవిధేయత చూపిస్తూ దేవునికి వ్యతిరేకంగా జీవించేవారు దేవుని ప్రజల్లో ఉంటే దేవుని యొక్క వైఖరి ఎలా ఉంటుందో తెలియజేయటానికి దేవుడు ఏం చేశాడు?
చర్య తీసుకున్నాడు.
హాయి వారి పక్షాన నిలబడ్డాడు.
హాయి వారికి అనుమతించాడు. హాయి ప్రజలకు ఇశ్రాయేల్ని తరిమికొట్టమని అనుమతి ఇచ్చాడు. అంతే తప్ప మూడు వేల మంది వెళ్తే ఓడిపోతారని కాదు. అప్పుడు వ్యూహం రచించింది ఎవరు?
దేవుడే.
దేవుడే. yehoshua సొంతంగా తీసుకున్న నిర్ణయం ఏమీ కాదు. ఇప్పుడు చూడండి, ముప్పై వేల మంది వెళ్ళారా లేదా? మరి అంతకుముందు మూడు వేల మందే వెళ్ళారంటే yehoshua సొంతంగా తీసుకున్న నిర్ణయమా? కాదు కాదు, దేవుడు చెప్పిందే మూడు వేల మంది వెళ్ళమని. సరిపోతారు మూడు వేల మంది, కరెక్ట్ అది. కానీ ఇస్రాయేలీలు ఏం చేశారు? దేవునికి వ్యతిరేకంగా కొల్లసొమ్మును దాచిపెట్టుకున్నారు, కొల్లగొట్టారు, దొంగిలించారు.
కొల్ల సొమ్మును దాచుకున్నాడు.
దేవుడు తీసుకోవద్దన్నది శపితములైనవి తీసుకున్నారు. ఆకాను ఆకాను కుటుంబీకులను దేవుడు శిక్షించటానికి అందరి ఎదుట వారికి బుద్ధి చెప్పి మిగతా వారికి దేవుని ఎడల భయభక్తులు కలుగులాగున, దేవుడు పాపాన్ని ఎంతగా అసహించుకుంటాడో తెలుసులాగున దేవుడు శిక్షించాలని నిర్ణయించాడు. కాబట్టి హాయి ప్రజలకు దేవుడు అనుమతించాడు ఇస్రాయేలీల్ని తరుములాగున. అదే జరిగింది. అంతే తప్ప మొదటిసారి హాయి మీదకి వెళ్ళినప్పుడు ఆ వ్యూహం రచించింది సొంతంగా yehoshua అని మీరు అనుకోవద్దు. ఆ వ్యూహాన్ని రచించింది దేవుడే. కానీ దేవుడు ఇశ్రాయేల్కు బుద్ధి చెప్పటానికి వెళ్ళనిచ్చాడు. కానీ హాయి వారికి దేవుడు సహాయం చేశాడు. ఇశ్రాయేల్కి బుద్ధి చెప్పాడు హాయి దేశస్తుల ద్వారా, హాయి పట్టణస్తుల ద్వారా. హాయి పట్టణస్తుల ద్వారా దేవుడు ఏం చేశాడు? ఇశ్రాయేలుకి బుద్ధి చెప్పాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మనమైనా సరే మనలో అపవిత్రతను ఉంచుకుంటూ అవిధేయతను చూపిస్తూ దేవునికి ప్రార్థించడం ఎటువంటి ఉపయోగము లేదు. యెహోషువకి ఏమని చెప్పాడు? ఎందుకు ఇక్కడ సాగిలు పడుతున్నావు? లేచి జనులలో ఉన్న అపవిత్రతను తీసివేయి. ఎవరు ఆ కొల్ల సొమ్మును శపితములైనటువంటి ఆ వస్తువులను దాచింది ఎవరో తెలుసుకో. వారిని ఏం చేయాలి? ప్రజల్లో నుంచి కొట్టివేయబడాలి. ముందు అది కదా జరగాల్సింది. ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తారు, కానీ ఏం చేయరు? తమలో ఉన్నటువంటి లోపాలను సరి చేసుకోరు. ముందు అది చేయాల్సింది. మనలో ఉన్న లోపాలు సరి చేసుకోవాలి, మారు మనసు పొందాలి. అప్పుడు అడగాలి, నాయన నాకు విజయాన్ని చేకూర్చు, నీకు అసహ్యమైనవి నేను మానివేశాను, ఇంకెప్పుడు చెయ్యను అని దేవుని పవిత్రమైన చేతులెత్తి ప్రార్థించాలి. అందుకే yehoshua చాలా బాధపడ్డాడు. తనకు ఏంటో అర్థం కాల. తక్కువ సంఖ్య అయినటువంటి హాయి వారిని మేము జయించకపోతే ఆ మిగతా వారిని అందరం మేము ఎక్కడ జయిస్తాం? స్టార్టింగ్లోనే ఇలా ఉంటే మా పరిస్థితి ఏంటని యెహోషువకు అర్థం కాలేదు. జాగ్రత్త. యెహోషువకు దేవుడు భయపడకుము, జడియకుము అని చెప్పాడంటే దేన్ని బట్టి? నేను నీకు తోడుగా ఉంటాను, నీకు విజయాన్ని ఇచ్చేది నేనే, వ్యూహం రచించేది నేనే.
తోడు.
కాబట్టి ధైర్యము, అలాగే గొప్ప విశ్వాసము, ఇవన్నీ కూడా దేవుడు కలగజేస్తేనే మనకు వస్తాయి.
వస్తే
దేవుడిచ్చేటువంటి వరం అది. కాబట్టి మనలో కూడా అవిధేయతలు ఏమైనా ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఉంటాయి. పరిశీలించుకోవాలి, పరిశీలించుకోవాలి. దేవుడు అంటే భయభక్తులు సన్నగిల్లుతున్నాయా? అలాగే దేవుని సన్నిధి అంటే మీకేమైనా ఇబ్బందిగా ఉందా? ఇబ్బందిగా ఉందంటే మాత్రం మీకు దేవునికి మధ్య పాపము ఉన్నట్టే. ఎందుకని జీవంగల మాటలు మనకి ఎందుకని వినటానికి మనసు అంగీకరించట్లేదు? ఎందుకని ఆరాధన అంటే మనకు అనాసక్తి ఉంటుంది అంటే గుర్తుపెట్టుకొని మన హృదయంలో ఏమి నివసిస్తుందని?
పాపం.
పాపం నివసిస్తుందని. మన హృదయంలో ఎప్పుడైతే పాపం నివసిస్తుందో మనకు మంచి ఆలోచనలు, మంచి తలంపులు రావు. దేవునికి లోబడాలి అనేటువంటి ఆలోచనని పాపము చంపేస్తుంది. కాబట్టి ఇస్రాయేలీలు తమ తప్పును తెలుసుకున్నారు. మనలోనే దేవునికి అవిధేయత చూపించేవారు ఉన్నారని కనిపెట్టారు. అది కూడా ఎలా కనిపెట్టారు? అడిగితే చెప్పేవాళ్ళు ఆకాను చెప్పేవాడు కాదు. బొంకి అని ఉంది అంటే అబద్ధాలు చెప్తున్నారు అని. ఆకాను ఏం చేశాడు?
బొంకి.
అబద్ధాలు చెప్పాడు. అబద్ధాలు చెప్పినప్పుడు నమ్ముతారు కదా మనుషులు. కానీ దేవుడు సర్వంతర్యామి. గోత్రాల వారి, వంశాల వారి, కుటుంబాల వారి ముందుకు తీసుకొచ్చి వారిలో ఆకాను కుటుంబాన్ని సెలెక్ట్ చేసింది ఎవరు?
దేవుడు.
దేవుడే. అలాగే మనం కూడా మన యొక్క రహస్య పాపాలు అలాగే ఉంటాయని ఎప్పుడు అనుకోమాకండి. మన యొక్క అవిధేయతలను బట్టి నేను బాగానే ఉన్నానుగా అనుకోవద్దు. దేవుడు తీర్పు దినము వచ్చినప్పుడు మనకు తీర్పు తీరుస్తాడు. మనకేమొస్తాయి? హాయి ప్రజలు ఎలాగైతే తరిమి కొట్టారో మన జీవితాల్లో కూడా కష్టాలు, శ్రమలు, కీడులు, ఇబ్బందులు మనల్ని అణిచివేస్తాయి. వాటి నుంచి విడిపించేది దేవుడే. కాబట్టి అవి రాకుండా ఉండినట్లు ఏం చేయాలి? మనము దేవునికి విధేయత మాత్రమే చూపించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మిగతా బైబిల్ తరగతిలో, ఈసారి బైబిల్ తరగతిలో మనము ముప్పై ముప్పై వచనం నుంచి ధ్యానిద్దాం. ఇప్పుడు వరకు ఎన్ని ఎన్ని వచనాలు ధ్యానించాం?
ఇరవై తొమ్మిది వరకు చదివాను.
ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిది వచనాలు ధ్యానించాం. ముప్పై వచనం నుంచి మనము తర్వాత బైబిల్ తరగతిలో ధ్యానిద్దాం. అప్పటి వరకు సెలవు. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.